హాయ్ అండి. ఒక సిస్టరు కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నారంట. బార్డర్ వచ్చినప్పుడు మనం తిప్పేస్తాం కదా హ్యాండ్ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని, అది ఎలా తిప్పాలి, సైడ్కి ఎలా అతుకులు వేయాలో నాకు అర్థం కావట్లేదు, స్లోగా కొంచెం ఒక వీడియో పోస్ట్ చేయండి అన్నారు. సో అదే టైంలో నేను కూడా బ్లౌజు హ్యాండ్స్ కుడుతున్నాను, వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియోని షూట్ చేశానండి. కేవలం కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకే ఈ టిప్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. అయితే ఫస్ట్ మనం హ్యాండ్స్ కుట్టుకునే ముందు సైడ్కి ఏమైనా జాయింట్లు పడతాయా ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి రెండు చెక్ చేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ క్లాత్కి ఇలా సైడ్కి అతుకులు వేసేసుకోవాలండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి ఆర్మ్ లూజ్ దగ్గర, ఓకేనా. రెండు వైపు కూడా అంతే. చిన్న అతుకే కదా ఏం కాదులే కదా అని వదిలేస్తే మాత్రం ఫినిషింగ్ దగ్గర మిస్ అవుతుంది. ఆల్రెడీ నేను అలాంటి పనులు చాలా చేశాను. కొంచెమే కదా ఏం కాదులే కదా అని వదిలేశాను అనమాట. బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత అక్కడ క్లియర్గా లోటు కనిపిస్తుంది, ఫినిషింగ్ లోటు. అయ్యో అనవసరంగా కుట్టకుండా వదిలేశానని చాలా ఫీల్ అయ్యేదాని అనమాట. సో అందుకని మీకు చెప్తున్నాను, ఒక 1 ఇంచు తక్కువైనా కూడా జాయింట్ వేసేసేయండి, అస్సలు బద్ధకంగా ఉండకూడదు. ఇలాంటి విషయాల్లో ఫినిషింగ్ మిస్ అయిపోతుంది. సో నేనైతే ఒక హాఫ్ ఇంచు తక్కువైంది, నేను మొత్తానికి 1.5 ఇంచు క్లాత్ నా దగ్గర ఉంటే అదంతా కూడా నేనైతే సైడ్ జాయింట్ కింద వేసేసాను, అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు వచ్చేసి కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసాను, పైన లైనింగ్ క్లాత్ పెట్టాను. స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా స్టిచ్ చేసుకున్న పాదం నుంచి డిఫరెన్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. లైనింగ్ మీద పడేటట్టు కుట్టు వేసుకోండి, ఇలా లైనింగ్ మీద పడేటట్టు. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ని జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసుకుని ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలా మొత్తం కూడా. ఉల్టా సీదా చెక్ చేసుకోవాలండి. నేనైతే చెక్ చేసుకుని కరెక్ట్గానే కుట్టాను. స్లోగా చూపించమన్నారు కాబట్టి స్లోగా చూపిస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ కట్ చేసిన పీస్ పాడేయకూడదు, మనకి సైడ్కి అతుకులు పడుతుందని చెప్తున్నాను కదా. లైనింగ్ క్లాత్ అయితే మనం అతికేసాం, ఒరిజినల్ క్లాత్ మరి ఇక్కడ కట్ చేసిన పీసు, లైనింగ్ క్లాత్ కూడా అక్కడ కట్ చేసిన పీస్నే నేను జాయింట్ కింద చేశాను అనమాట. మన కరువు తిరిగే చోట మనకి క్లాత్ అనేది మిగులుతుంది. సో ఆ క్లాత్ని మనం సైడ్కి అతుకు కింద వేసుకోవాలి. ఇలా జాయింట్ వేసేసానండి, లోపలికి ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయాను.
ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని ఈ లోపలికి నీట్గా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలాగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇటు సైడ్ కూడా మనం సైడ్ కట్ చేసిన పీస్ ఉంది కదా, ఆ పీస్ని కూడా జాయింట్ వేసేసుకోవాలి. జాయింట్ వేసుకునేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర ఆల్రెడీ మనం క్లాత్ని తిప్పేసాం కాబట్టి స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఆ ఒక విషయం మీకు బాగా బాగా గుర్తుపెట్టుకోండి. అదొక చిన్న విషయము బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు కదా, ఈ మర్చిపోతారనమాట. ఇప్పుడు చూడండి, ఇలా కుట్టేశాను కదా. కుట్టిన తర్వాత ఇక్కడ కొంచెం క్లాత్ ఉంచేసుకుంటున్నాను. క్లాత్ ఉంచుకుని ఆ లోపలికి ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని మొత్తం కూడా మళ్ళీ ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇలా క్లోజ్ చేసేసుకుని ఒరిజినల్ క్లాత్ని మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. అంతే, అయిపోయింది. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. రెండో సైడ్ కూడా అంతేనండి. సో నేను చెప్పినట్టు మీరు కట్ చేసి కుట్టారంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయండి. అంతే. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వారి కోసం స్పెషల్గా మీకోసం మాత్రం వీడియో షూట్ చేశాను. Thank you for watching.